Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
అమ్మ లేనిదే ఈ సృష్టిలో ఏదీ లేదు. ఈ సృష్టిలో ప్రేమకు నిలువెత్తు నిదర్శనం ఆ మాతృమూర్తే. తల్లి ప్రేమ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. బిడ్డలపై చూపించే అమ్మ అనురాగం ముందు అన్నీ దిగదుడిపే. అమ్మ తన సంతానాన్ని లాలిస్తుంది, పాలిస్తుంది. బిడ్డల్ని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేస్తుంది. పిల్లలంటే తల్లికి ఎనలేని ప్రేమ. ఎంత కష్టం వచ్చినా, పిల్లలు ఎలాంటి పొజిషన్లో ఉన్నా చెక్కు చెదరనిది తల్లి ప్రేమ ఒక్కటే. తమ బిడ్డ అంగవైకల్యంగా పుట్టినా కూడా అల్లారు ముద్దుగా పెంచి వాళ్ళని చూసి మురిసిపోయే తల్లులు ఈ నేల మీద ఎందరో ఉన్నారు. ఆ మాటను నిజం చేసే అమ్మ ప్రేమ ఘటనలు మనం ఎన్నో చూసాం. తాజాగా జరిగిన ఓ దృశ్యం అమ్మ ప్రేమకు నిర్వచనం. నడవలేని స్థితిలో ఉన్న తన కుమారుణ్ణి ఎత్తుకొని 10వ తరగతి పరీక్షలు రాయిస్తోంది ఓ తల్లి. తెలంగాణ రాష్ట్రం నిర్మల్ జిల్లాలోని చించోలి అనే గ్రామానికి చెందిన పద్మ అనే మహిళ నివాసం ఉంటోంది. ఆమెకు చరణ్ అనే కుమారుడున్నాడు. అతనికి పోలియో కారణంగా చిన్నతనంలోనే కాళ్లు పూర్తిగా పడిపోయాయి. కానీ కొడుకంటే ఆ తల్లికి ఎనలేని ప్రేమ. అతడే ఆమె సర్వస్వం. కంటికి రెప్పలా చూసుకుంటూ పిల్లాణ్ణి ఆ భార్యాభర్తలు పెంచారు. కానీ విధి వక్రించి చరణ్ ఏడాది వయసు వచ్చేసరికి తండ్రి చనిపోయాడు. ఇలా భర్త మరణం, బిడ్డ అంగవైకల్యం పద్మను కుంగదీశాయి. కానీ ఆమె మనోధైర్యం కోల్పోకుండా నిలబడింది. కుమారుడే ప్రపంచంగా భావించి జీవించింది. బీడీలు చుడుతూ ఆ తల్లి తన బిడ్డను అల్లారుముద్దుగా పెంచింది. అంతేకాక తన కొడుకును చదివిస్తోంది. ప్రస్తుతం చరణ్ 10వ తరగతి పరీక్షలు రాస్తున్నాడు. చరణ్ 10వ తరగతి కావడంతో పద్మ రోజు చేతులపై చరణ్ని మోస్తూ ఆటో ఎక్కించి తీసుకొచ్చి పరీక్షలు రాయిస్తోంది. గతంలో తాత సహకారంతో బాలుడు పాఠశాలకు వెళ్ళగా ప్రస్తుతం ఆయన వయస్సు సహకరించకపోవడంతో తల్లే తీసుకొస్తోంది. పరీక్షా కేంద్రానికి ఆటోలో తీసుకొచ్చి చేతులపై ఎత్తుకొని కేంద్రంలోకి తీసుకెళ్తోంది. దివ్యాంగులకు కేటాయించిన స్క్రైబ్ విద్యార్థి సహకారంతో చరణ్ పరీక్షలు రాస్తున్నాడు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో viral కావడంతో నెటిజన్లు ఆ అమ్మపై ప్రశంసలు కురిపిస్తున్నారు. మీరు కూడా ఆ మాతృమూర్తికి కామెంట్ రూపంలో ఒక సెల్యూట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.